హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మనకు ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇచ్చాడు, మీ ప్రాబ్లమ్స్కి ఏం సొల్యూషన్ ఇస్తున్నాడు, మీకు ఏం ఆన్సర్ పంపిస్తున్నాడు, మెసేజ్ పంపిస్తున్నాడు అనేది ఇప్పుడు చూద్దామండి. ఎవరి రీడింగ్ కనెక్ట్ అవుతుంది, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఎవరికి రీడింగ్ కనెక్ట్ అవుతుంది ఈ రీడింగ్ అనేది ఇప్పుడు చూద్దాము. ఎవరెవరి సమస్యలు వాళ్ళకు చాలా ఉంటాయి. సో మీ సమస్యల్ని, మీ బాధల్ని, లేకపోతే మీ కోరికల్ని మనసులో అనుకోండి. అనుకోనేసి ఆ భగవంతుణ్ణి, మీకు ఇష్టమైన భగవంతుని మనసులో ధ్యానించుకొనేసి ఒక్క నిమిషం మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ మనసులో చెప్పుకోండి. తర్వాత ఈ రీడింగ్ ఎవరికి కనెక్ట్ అవుతుంది అనేది చూద్దాం, ఏమొస్తుంది రీడింగ్ అనేది చూద్దాము. అలాగే నేను పర్సనల్ రీడింగ్స్కి నెంబర్ చెప్పి మెసేజ్ చేయండి అంటే చాలామంది డైరెక్ట్గా ఆ నెంబర్కి అమౌంట్ వేసేస్తున్నారు. కానీ అది ఆ అకౌంట్ నేను యూస్ చేయడం లేదండి. మీరు ఆ నెంబర్కి ఫస్ట్ మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ పెడతాను. సో ఆ నెంబర్ ప్రొఫైల్ పిక్లోనే స్కానర్ ఉంది, ఆ స్కానర్కి మీరు అమౌంట్ అనేది వేయాలండి. సో మీరు అలా కాకుండా డైరెక్ట్గా నేను నెంబర్ పెట్టిన ఆ నెంబర్కి వేసేస్తున్నారు. దానికి అకౌంట్ కూడా లేదు, ఆ అకౌంట్ యూజ్లో లేదు. ఒకవేళ అకౌంట్ ఉన్నా కూడా యూజ్లో లేదండి అది. సో దానికి వేస్తున్నారు. నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. సో మీరు నేను పెట్టిన నెంబర్కి డైరెక్ట్గా అమౌంట్ వేయకండి, నాకు మెసేజ్ పెడితే నేను చెప్తాను. ఎందుకంటే ఆ మెసేజ్, ఆ నెంబర్ ప్రొఫైల్ పిక్ ఉంటుంది కదా, వాట్సాప్ ప్రొఫైల్ పిక్లోనే స్కానర్ ఉందండి. దాన్ని ప్రెస్ చేస్తే మీకు స్కానర్ కనిపిస్తుంది. దానికి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయొచ్చు. సో ఈ ఆఫర్ అనేది చాలా తక్కువ రేటు, ఈచ్ క్వశ్చన్కి 50 రూపీస్ అని చెప్పాను. 4 క్వశ్చన్స్ మినిమం అడగాలి. సో 200 పే చేయాలి అని చెప్పాను. ఇది ఆఫర్లో పెట్టానండి. ఈ ఆఫర్ ఇంకా కొద్ది రోజులు అంటే 2 మంత్స్ ఈ Monsoon Offer అని పెట్టాను కదా. సో కొద్ది రోజులు మాత్రమే పెడతానండి, తర్వాత మళ్ళీ నార్మల్గా కొంచెం పెంచుతాను నేను. సో కాబట్టి మీరు యూస్ చేసుకునే వాళ్ళు యూస్ చేసుకోండి. సో ఎక్కువ మంది పెట్టారంటే నేను కొంచెం రీడింగ్ కూడా లేట్ అవుతుందండి. 3 డేస్ అన్నాను కదా, అది కొంచెం 3 డేస్ కావచ్చు, 4 డేస్ కావచ్చు. ఎందుకంటే అందరికీ చేయాలి కదా, రీడింగ్ చేసి పెట్టాలి. సో అందరూ బాగా రియాక్ట్ అయ్యి పంపిస్తున్నారు, thank you. So అది చెప్దామని అనుకున్నానండి. డైరెక్ట్గా నాకు హాయ్ మేడం పర్సనల్ రీడింగ్కి డీటెయిల్స్ అని పెట్టండి, నేను తప్పకుండా డీటెయిల్స్ పంపిస్తాను. అలాగే మీరు డైరెక్ట్గా దానికి పెట్టకుండా అక్కడ చూసుకొనేసి మళ్ళీ పెట్టండి. ఈ నెంబర్కి మీరు ఫోన్పే ఎలా చేస్తే, ఎందుకంటే అది యూజ్లో లేదండి, ఆ అకౌంట్ యూజ్లో లేదు కాబట్టి చెప్తున్నాను, ఓకేనా. ఇంకా ఇప్పుడు మనము చూద్దాము ఏమి మెసేజ్ ఇచ్చింది యూనివర్స్ మీకు అనేది చూద్దామండి. ఓకే, ఒకటి వచ్చింది ఆల్రెడీ ఇక్కడ. సో యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపించింది?
3, 4. సో అంటే మీరు మీకుండే సమస్యలు, మీకుండే బాధలు, లేకపోతే ఏవైనా కోరికలు నెరవేరకపోతే అవి మనసులో అనుకోండి. ఆ యూనివర్స్ని అడుగుదాము. ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు, ఇది జస్ట్ గైడెన్స్ మాత్రమే. సో మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి, జస్ట్ గైడెన్స్ ఇస్తున్నానండి నేను, ఓకేనా? సో ఇది universe please give good result, మంచి రిజల్ట్ ఇవ్వు. సో ఇది ఏంజల్స్ కూడా మనం అడుగుదాము. ఏంజల్స్ ఎటువంటి మెసేజ్ ఇస్తారు ఏంజల్స్ కూడా అడుగుదాం, ఏంజల్స్ ఆన్సర్స్ అడుగుదామండి. సో ఓకే ఓకే ఇప్పుడు చూద్దాము ఎటువంటి మెసేజ్ పంపించింది యూనివర్స్, భగవంతుడు ఎటువంటి మెసేజ్ పంపించాడో అనేది ఇప్పుడు చూద్దామండి. So okay, 7 of coins, page of wands, ace of coins, queen of coins, okay nice, 4 of pentacles, knight of wands, don't stop, okay, be assertive. Okay, so ఇప్పుడు మీకు ఏమి పంపించిందంటే డబ్బుల విషయంలో మీకు బాగుంటుందండి. ఒక్కొక్కసారి డబ్బుల విషయంలో ఎక్కువ డబ్బులు ఖర్చు కావడం కానీ, లేకపోతే మిగలకుండా పోవడం కానీ అలాంటివి కనిపిస్తూ ఉంటాయి. బట్ డబ్బులు అనేవి మీకు బాగా వస్తూ ఉంటాయండి, చాలా బాగుంటుంది. డబ్బుల విషయంలో మీకేం ప్రాబ్లం ఉండదు. ఒక్కొక్కసారి అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక 10 రూపీస్ ఉన్నిందంటే మీరు 5 రూపీస్ ఖర్చు పెడతారు, 5 రూపీస్ ఎత్తి పెట్టుకుంటారు. అలాంటి సిచ్యువేషన్లోనే ఉంటారు. అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయేసి బాధపడేంత సిచ్యువేషన్ ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. అంటే 50-50గా ఉంటుంది మీకు. అంటే ఒకసారి ఖర్చు పెట్టేసినా మళ్ళీ ఇంకొకసారి అనేది పొదుపు చేస్తారు, అలా ఉంటుంది. అయితే బాగుంటుంది. బట్ ఒక్కొక్కసారి ఆలోచన లేకోకుండా ఖర్చు పెట్టేస్తారు. అంటే ఎట్లా ఉంటుందంటే ఇట్లా మంటల్లో కాలిపోయినట్టు అది వెంటనే గబగబగబా డబ్బులంతా ఖర్చు అయిపోయేటట్టు అయిపోతుంది. ఒక్కొక్కసారి అలా కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు, అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు ఒక్కొక్కసారి. తర్వాత మీరు ఒక అంటే జాబ్ విషయంలో ఏదైనా చేసే దాంట్లో కొంచెం నిదానించి ఉండాలండి. గబగబ గబ దూకుడుగా వెళ్తే అది ఏది మీకు సక్సెస్ కాదు. పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు చిన్న పిల్లల మనస్తత్వంతో ఉండి తొందరగా ఆవేశపడతారు, తొందరగా ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు. సో అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఆ నిర్ణయము సరి అయింది కానప్పుడు మీకు నష్టం అనేది ఏర్పడుతుందండి. ఆ నష్టంలో ఏం చేస్తున్నారో, ఆ ఆవేశంలో ఏం చేస్తున్నారో మీకే తెలియదు. అందుకనేసి మీ దాన్ని మీరే నష్టపరుచుకుంటారు, మీ లైఫ్ని మీరే నష్టపరుచుకునే స్థితికి వస్తారు. కాబట్టి అంత దూకుడు స్వభావం ఉండకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. బట్ మీకు యూనివర్స్ కూడా బాగా సపోర్ట్ ఉంటుంది, పేరెంట్స్ సపోర్ట్ ఉంటుంది, యూనివర్స్ సపోర్ట్ ఉంటుంది. బట్ మీకే కొంచెం ఆవేశం ఎక్కువ ఉంటుంది, దూకుడుగా ఉంటారు. ఎవరైనా ఏదైనా చెప్పినా వినరు, ఆవేశంతోనే ఆ నిర్ణయాలు తీసుకునేసి తప్పటడుగులు వేస్తూ ఉంటారు. ఆ తప్పటడుగుల్లోనే జారి కింద పడుతూ ఉంటారు. కాబట్టి కొంచెం ఆలోచించి నిదానంగా అడుగులు వేయండి. బట్ మీరు చేసుకుంటే బాగా పేరెంట్స్ సపోర్ట్తో బాగా హై లెవెల్కి వస్తారు. బట్ మీరంతకు మీరే ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు కొంచెం బాధలు అనేవి ఏర్పడతాయండి. అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం ఆచితూచి అడిగేస్తే మంచిది. ఆవేశం అనేది పనికిరాదు, కోపం అనేది పనికిరాదు. మీకు కొంచెం కొంచెం నిదానించి ఉండాలి. అలాగే డబ్బుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు బాగా ఉంటుంది, యూనివర్స్ కూడా డబ్బులకి కొదవలేదు, యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది. కాకపోతే ఒక్కొక్కసారి మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే కంట్రోల్ లేకోకుండా డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తే ఎవరు మీ దగ్గరికి రారు, మిమ్మల్ని గురించి ఆలోచించరు. సో డబ్బుల విషయంలో కొంచెం కంట్రోల్ ఉండాలండి. యూనివర్స్ కూడా అదే చెప్పేది, మీకు డబ్బుల విషయంలో కొంచెం గొలుసు వేయండి, మీ చేతికి గొలుసు వేసేసి కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే ఆ చేతిలో నుంచి డబ్బు జారిపోతూనే ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా డబ్బులు జాగ్రత్త పరుచుకొని ఎత్తిపెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే డబ్బులన్నీ చేజారిపోతాయి, డబ్బులన్నీ అంటే ఉండవు, మీ దగ్గర డబ్బులు అనేది ఉండవు. సో అలా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడానికి ముందు, కొంచెం ఖర్చు పెట్టడానికి ముందు డబ్బుల గురించే వచ్చింది ఎక్కువ. సో డబ్బులు చేతిలో నుంచి జారిపోకుండా చూసుకోండి. యూనివర్స్ కూడా హెచ్చరించేటట్టే ఉంది ఇక్కడ. యూనివర్స్ కూడా కొంచెం బ్రైట్గా లేదు చూడండి, డల్గా ఉంది. సో యూనివర్స్ కూడా మీకు చెప్తుంది కొంచెం డబ్బుల విషయంలో ఎలా అంటే అలా నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్తూ ఉంది. అక్కడ పంపించింది చూడండి, ఇక్కడ తీగ లాంటి పూలన్నీ ఉన్నాయంటే మీకు బాగుంటుంది. బట్ మీరు ఆలోచించకుండా దాన్ని ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని. ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ కాయిన్స్. సో ఒక టైం వచ్చేసరికి, ఒక స్టేజ్ వచ్చేసరికి మీరు మంచి పొజిషన్కి వస్తారండి. సో క్వీన్ ఆఫ్ కాయిన్స్ అంటేనే మంచి పొజిషన్కి వస్తారు. మీకు డబ్బులు కూడా బాగా వస్తాయి. బట్ ఒక్కొక్కసారి క్వీన్ ఆఫ్ కాయిన్స్ అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే చూసుకోకుండా ఒక డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి అట్లా టైంలో సిక్స్ ఆఫ్ కాయిన్స్ అంటే మంచి డబ్బులు వస్తాయి. బట్ చుట్టూ చూడండి, ఇక్కడ స్నేక్ మాదిరి ఉందంటే కాచుకొని ఉంటారు ఎవరినన్నా మిమ్మల్ని మోసం చేయడానికి, మీ దగ్గర మిమ్మల్ని కాటు వేయడానికి అలా కాచుకొని ఉంటారు. బట్ మీరు జాగ్రత్తగా ఉండాలండి. అడుగు అనేది చూసుకొని వేయాలి. ఆ స్నేక్స్ మీద వేస్తే మీకు చాలా బాధ అనేది జరుగుతుంది. ఇది కొంచెం కార్డు ఏమో అనేసి నేను క్లోజ్ చేస్తున్నాను ఈ కార్డు. ఎక్కువ కొంచెం కొన్ని కార్డ్స్ని అట్లా డైరెక్ట్గా చూపించలేమండి కొన్ని. సో అందుకనేసి నేను చెప్తున్నాను. So six of coins okay, queen of coins, six of coins కాదు, క్వీన్ ఆఫ్ కాయిన్స్ అంటే మీకు డబ్బులు బాగుంటాయి, డబ్బులతో బాగా అంటే డబ్బులు బాగా వస్తాయండి, అన్నీ చూసుకుంటారు, అన్నీ అవుతుంది. కాకపోతే చుట్టూ ఉండేవాళ్ళు మిమ్మల్ని కొంచెం మాయ చేయడానికి, మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా. నెక్స్ట్ ఇంకొక కార్డు చూస్తే, సో ఇక్కడ కూడా అంతే చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ అన్ని డబ్బులువే వచ్చినాయండి మీకు, డబ్బులది ఫైనాన్షియల్ పరంగానే వచ్చింది. సో ఫైనాన్షియల్లీ మీరు కొంచెం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కంజూస్గా కూడా ఉంటారు. ఒక్కొక్కసారి డబ్బులు ఉన్నా కూడా ఎవరికి ఖర్చు పెట్టకుండా దానిని కొంచెం కేర్లెస్గా చూస్తారు డబ్బుల్ని. ఏముందిలే అని అట్లా డబ్బుల్ని ఇక్కడ చూడండి కాళ్ళ కింద వేసి అట్లా చేయకూడదు. అట్లాంటప్పుడు డబ్బులు ఉండవు మీ దగ్గర, వెళ్ళిపోతాయి. అంటే అట్లా అట్లా అంటే అట్లాంటి థింకింగ్ ఉండకూడదు. డబ్బులు అంటే చాలా తక్కువ భావం ఉంటుంది. ఏముందిలే డబ్బులు, ఏం నాకేం, నేను డబ్బులు చూడలేదా, నాకేమి దీనిలో ఏమైనా చేస్తాను అన్నట్టు నేను నా లైఫ్ నేను అని మీరు అనుకుంటే ఆ డబ్బులు అనేవి మీ దగ్గర ఉండదు. లక్ష్మీదేవి అనేది మీ లక్ష్మీదేవి మీ దగ్గర ఉండదండి. కొంచెం రెస్పెక్ట్ అనేది ఉండాలి, డబ్బులకి రెస్పెక్ట్ ఉండాలి. ఎట్లంటే అట్లా బిహేవ్ చేయకూడదు, ఎట్లంటే అట్లా మనము డబ్బుల్ని ఇట్లా తోసేయడం కానీ, ఇసిరేయడం కానీ, కాళ్ళ కింద వేసి తొక్కడం కానీ ఇట్లా చేస్తే లక్ష్మీదేవి ఉంటుందా? అసలు ఉండదు. కాబట్టి మీరు అలాంటి థింకింగ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ దగ్గర డబ్బులు, ఇది ఏం సిచ్యుయేషన్ అంటే మీ దగ్గర దండిగా డబ్బు ఉంది, బట్ మీరు కేర్లెస్గా ఉన్నారు కాబట్టి మీ నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది డబ్బు అనేది. లక్ష్మీదేవి మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది అని చూపిస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా రెస్పెక్ట్ ఇవ్వండి, డబ్బులకి రెస్పెక్ట్ ఇచ్చి చూసుకోండి. తర్వాత నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, చాలా మంచి కార్డు అండి, బాగుంటుంది. మీరు టాప్ లెవెల్లో ఉంటారు, జాబ్ మంచి జాబ్ వస్తుంది. అయితే చెప్పినట్లు పెద్దవాళ్ళు చెప్పినట్టు వినాలి. కొంచెం ఇక్కడ కూడా కొంచెం దూకుడు మాదిరే చూపిస్తున్నారంటే దూకుడు అప్పుడు ముందంతా ఉంటుంది కొంచెం దూకుడు, ఇప్పుడు కొంచెం కంట్రోల్గా ఉంటారు. బట్ అయితే మీరు ఎవరైనా చెప్పినప్పుడు వినాలి. ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వెంటనే ఏదైనా ఎవరైనా మీ గురించి చెడుగా చెప్పినారు అని అంటేనే వెంటనే వాళ్ళ మీదకి కోపంగా వెళ్ళకూడదు. అట్లనే మీరు కూర్చోండి, ఆ గుర్రాన్ని కూడా చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళాలి అని మీరు ట్రై చేస్తున్నారు. బట్ అంత అవసరం లేదండి. మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఎందుకంటే చాలా ఆవేశము, ఎక్కువగా ఆవేశం ఉన్నట్లు బిహేవ్ చేస్తారు. ఎవరైనా ఏదైనా మీ గురించి ఎవరైనా వాళ్ళకి తెలియకపోయినా వాళ్ళకి గాసిప్స్ చెప్తారు చూడండి, అట్లా గాసిప్స్ మాదిరి ఏదైనా చెప్పినా కూడా మీరు నమ్మేస్తారు. మీరు కళ్ళతో చూడంది నమ్మకూడదు. అట్లా నమ్మేస్తే అది ఎవరికి నష్టము, మీకే నష్టం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాంటివి నమ్మకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. బట్ మీరు ఒకవేళ జాబ్లో కానీ ప్రొఫెషన్లో కానీ టాప్ పొజిషన్లో ఉంటారంటే డబ్బులకి ఏం కొదువు ఉండదు. మంచి పొజిషన్లోనే ఉంటారు. పేరెంట్స్ కానీ అంటే మీ ఫ్యామిలీ కూడా మంచి రిచ్గానే ఉంటారు. రిచ్గానే ఉంటారు, అంటే బాగా మంచి లెవెల్లోనే ఉంటారు. కాబట్టి మీకు ఎప్పటికీ ఏ బాధలు ఉండవండి, బాగుంటుంది. ఇక్కడ చూడండి, don't stop అన్నారంటే ఏదైనా మీరు ఒకవేళ ఒక పని అనేది స్టార్ట్ చేసినారంటే దాన్ని మధ్యలో ఆపేయద్దండి, స్టాప్ చేయొద్దండి, కంటిన్యూ చేయండి. ఏదైనా ఒకటి పట్టుకుంటే దాన్ని స్టాప్ చేయకూడదు, దాన్ని కంటిన్యూ చేసి దాన్ని కంప్లీట్ చేసేంత వరకు వదిలిపెట్టకూడదు. ఏదైనా కూడా నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకున్న తర్వాత అది అమలు పరిచినప్పుడు ఇంకా స్టాప్ చేయకుండా నెక్స్ట్ జరగాల్సింది ఏమి, నెక్స్ట్ స్టెప్ ఏమిటి అని అనుకునేసి వేయాలి. అంతేగాని దాన్ని అట్లాగే పెట్టేసేసి అమ్మ నేను చేయలేను, ఇప్పుడు స్టార్ట్ చేసినా కానీ నేను ఇప్పుడు చేయలేను, నా వల్ల కాదు అని అంటేనే అక్కడికి చాలా కష్టమైపోతుంది. కాబట్టి అట్లా చేయకూడదు. మీ లైఫ్లో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకేసిన తర్వాత don't stop, stop చేయకుండా దాన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది. అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఏమి అంటే బీ అసర్టివ్ అని వచ్చిందండి. బీ అసర్టివ్ అంటే మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ఓకే అంటే దాని గురించి ఆలోచించకుండా నిర్ణయం తీసుకోండి. ఓకే అనేసి నో మ్యాటర్స్ అంటే ఏదైనా కానీ బాధపడినట్టు అట్లా చెప్పడం కాకుండా it is కాన్ఫిడెంట్గా నిర్ణయం తీసుకోండి, అసర్టివ్గా ఉండండి అనేసి వచ్చింది. సో మీకు యూనివర్స్ కూడా మీకు ధైర్యంగా అంటే ఏదైనా కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకొని స్టాప్ లేకుండా అది కంటిన్యూ చేయాలి అని వచ్చిందండి. ఇప్పుడు సో అన్నీ చూసుకుంటే మీకు డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. అలాగే దూకుడు తగ్గించుకోవాలి. అలాగే అది డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఇవంతా వచ్చింది. సో డబ్బులు ఫైనాన్షియల్గా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే జాబ్లో మంచి పొజిషన్ ఉంటుందండి, మంచిగా ఉంటారు, బాగా లైఫ్ బాగుంటుంది మీకు. కొంచెం ఆవేశము కోపము తగ్గించుకోండి. తగ్గించుకుంటే మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. టక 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 అనేసేయద్దండి. మాటలు అనేది ఒక మాట దాటిందంటే, పెదవి దాటితే అది పృథ్వీ దాటుతుంది అంటారు. అంటే మనం ఏదైనా ఒకరిని ఏదైనా బాధ పెట్టినామంటే ఆ మాట ఎవరైనా కూడా ఫిజికల్గా బాధ పెట్టినా అది మానిపోతుంది. కానీ దాన్ని ఈ మాటలతో బాధ పెడితే అది జీవితాంతం మనసులో గుచ్చుతూనే ఉంటుంది. కాబట్టి మనం ఆ ప్లేస్లో ఉంటే ఇలా అంటే మనం ఎట్లా బాధపడతాము అనేది ఒకసారి ఆలోచించండి. మాటలు అనేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాటలు మాట్లాడండి. ఆ నాలుకకి పదును ఎక్కువ. నాలుక అనేది మాటల్ని, మనుషుల్ని చాలా బాధ పెడుతుంది. కాబట్టి కొంచెం మాట్లాడేటప్పుడు కానీ, బిహేవ్ చేసేటప్పుడు కానీ ఆవేశాన్ని తగ్గించుకొని స్మూత్గా మంచిగా మాట్లాడి అందరినీ స్నేహంగా ఉండేటట్టు చేసుకోవాలి. అంతేగాని చాలా కోపంగా దూకుడుగా ఉండి అందరితో గొడవలు పెట్టుకుంటే మనకే నష్టం. రేపొద్దున మనకు ఒక ఫ్రెండ్ కానీ ఒక మంచి వాళ్ళు మన దగ్గర ఉండాలి అంటే మన మాటలతో మనం వాళ్ళని బాధ పెట్టి దూరం చేసుకుంటే మన దగ్గర ఎవ్వరు ఉండరు. కాబట్టి డబ్బులు కూడా మీ దగ్గర బాగా నిలవాలంటే కొంచెం ఆలోచించి అడుగు వేయండి ముందుకి. వేసిన తర్వాత కంటిన్యూ చేయండి. ఏదాన్నైనా మధ్యలో ఆపేయకండి పనుల్ని, ఓకేనా? సో పనుల్ని మధ్యలో ఆపేయకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇదండి మీకు వచ్చిన రీడింగ్. ఇది ఎవరికి కనెక్ట్ అయిందో తెలీదు. This is only guidance మాత్రమేనండి. ఇది మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో తెలీదు, ఎవరికి కనెక్ట్ అయిందో తెలీదు. బట్ దీనికి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ 22 నండి, 22 అని చేయండి, ఓకేనా? ఇది రీడింగు. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని, ఓకే? మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.